ఓం నమో వెంక.
సార్.
పద్నాలుగు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నాడు నా పుట్టినరోజు సందర్భంగా, నా పుట్టినరోజు నేను జన్మించిన దినము పద్నాలుగు ఎనిమిది పంతొమ్మిది వందల అరవై ఒకటి. ఈరోజు అరవై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఎటువంటి ఆరోగ్య సమస్యలు లేకుండా అరవై ఐదో ఏటకు అడుగుపెట్టే సందర్భంగా ఏదో చంద్రునికి ఒక నూలు నూలు పోగులాగా మనం వాళ్ళకు ఒక పూట అన్నం పెట్టి వాళ్ళ ఆశీస్సులు అందరూ బాగుండాలి, నేను మాత్రమే బాగుండాలని కోరుకోకుండా వాళ్ళ ఆశీస్సులు అందరికీ మాలాంటి వాళ్ళందరికీ అందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి ఈ యొక్క అవకాశం కల్పించినటువంటి రాజేషు ఈ యొక్క వృద్ధులకు సేవాభావంతో నిలబడి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయుచున్నాడు. మనమేదో ఒక పూట భోజనం పెడుతున్నామే కానీ అతను వాళ్ళకు బిడ్డలా తండ్రిలా అన్ని వేళలా వాళ్ళకు చేయూతనిస్తూ వాళ్ళ వెన్న వెన్నంటూ ఉంటూ ఈ యొక్క ఆశ్రమాన్ని ముందుకు నడిపిస్తూ ఉన్నాడు. ముందుకు ఇప్పటికీ తేడా చూస్తే రోజు రోజుకు కొంచెం కొంచెం అభివృద్ధి చెందుతూ ఉంది. కానీ ఇతనికి పూర్తి స్థాయిలో అందరూ చేయూతనివ్వలేనందువలన ఇతను నెమ్మదిగా నత్తనడకన దీన్ని అభివృద్ధి స్థాయిలోకి నడిపిస్తున్నాడు. భవిష్యత్తులో నేను కొన్ని వ్యాపారాలు చేస్తున్నాను. ఆ వ్యాపారాల్లో నేను లబ్ధి పొందే అవకాశం నూటికి నూరు పర్సెంట్ ఉందని ఆ సర్వదా వెంకటేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. ఆ అవకాశం నాకు కలిగిన వెంటనే ఆయన ఊహించినంత సహాయము చేయాలని నిర్ణయించుకున్నాను. గతంలో కూడా నేను ఒక మాట చెప్పాను. మా భార్య వర్ధంతి రోజున ఆమె వర్ధంతికి ప్రతిసారి మర్చిపోకుండా అతను జ్ఞాపకం చేసుకుంటూ నేను జ్ఞాపకం చేసుకుంటూ వర్ధంతి రోజు అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు ఇంకొక మాట ఏమంటే, నాకు వచ్చే ఆదాయము భవిష్యత్తులో రానున్న ఆదాయము సంవత్సరం లోపల వచ్చే అవకాశం ఉన్నది. ఆ ఆదాయం వచ్చినప్పుడు ఆయన ఊహ కన్న అందనంతగా ఆయన సంతోషపడేటట్టు, ఆయన తరఫున వీళ్ళందరూ ఆనందపడేటంత గొప్పగా నాకు రాగానే అందజేయగలవాడనని మనఃపూర్తిగా ఆ సర్ వెంకటేశ్వర సాక్షి సన్నిధిగా తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి రామకృష్ణ మరియు నా బిడ్డ కల్పన, సాంబశివ, ప్రత్యేకించి హైదరాబాద్ నుంచి వీళ్ళ కోసం వీళ్ళను చూడాలని వచ్చినందుకు మీ అందరి తరఫున వీళ్లకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అటనే ఏకీటీవీ శివరాంకు, నా అనుంగు మిత్రుడు, నా స నాకెప్పుడు నాకు అండదండగా సేవలు అందించే వాసుకు
రా, ఇక్కడ రా నువ్వు. రా రా రా, సెల్లు పట్టుకున్నాను నువ్వు.
మరోసారి నా ఆనందాన్ని వ్యక్తపరుస్తూ ఈ అవకాశం మరీ మరీ నాకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరందరూ ఆరో ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లాలని. ఐశ్వర్యం అంటే ఆరోగ్యమే, ఐశ్వర్యం అంటే ఎట్లొస్తుంది అని అనుకుంటున్నారేమో, ఆరోగ్యవంతుడే ఐశ్వర్యవంతుడు. కొన్ని వేల కోట్లు ఉన్నా కూడా ఆరోగ్యం లేకపోతే వాడు దరిద్రుడే. కాబట్టి ఇలాంటి అవకాశం మరీ మరీ నేను ముందుకు పుచ్చుకొని ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రాజేష్కు కూడా నాకంటే చిన్నవాడైనా ఆ అబ్బాయికి నేను బ్లెస్సింగ్స్ ఇస్తూ, ఆ అబ్బాయి ఇదే వేగంగా ముందుకు పోయి నత్తనడక నుంచి వేగంగా ముందుకు పోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ మనస్ఫూర్తిగా వందనాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మన ప్రొద్దుటూరు మదర్ తెరిసా సేవా వృద్ధాశ్రమానికి అన్నదానం చేస్తున్న వారు మాకు చాలా నుంచి గురువుగా మనకు గైడ్లైన్స్గా ప్రకారంగా ఇస్తున్నటువంటి వరప్రసాద్ సార్ గారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ happy birthday sir.
Thank you.
మరి ఒకసారి ఇలాంటి పుట్టినరోజు మరెన్నో జరుపుకోవాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే మన ఆశ్రమానికి చేయూతనిస్తానని భరోసా ఇచ్చినందుకు మరి మన వృద్ధుల తరపున, అవ్వాతాతల తరపున ఆయనకు నిండు నూరేళ్ళు అష్ట ఐశ్వర్యాలు ప్రసాదించాలని మన అన్నదానం చేస్తున్న మధ్యాహ్నం అన్నదానం కార్యక్రమం చేస్తున్న వారు వారి కుమారులు
పిల్లల పేర్లు కూడా ఒకసారి. పెద్దవాడు హరికిషోర్,
పెద్ద కుమారుడు హరికిషోర్ గారు, నల్లబోతుల హరికిషోర్ గారు, మరి చిన్న కుమారుడు నల్లబోతుల సుదర్శన్ గారు, సునీల్ సుదర్శన్ బాబు, మరి
సుదర్శన్, సుదర్శన్ బాబు, ఆయన సహాయ సతీమణి సుజాత
వారి సతీమణి గారు సుజాత గారు మరి హాజరై వారి కుటుంబ సభ్యులందరికీ ఆ దేవుడు నుండు నుండు నూరేలు అష్టైశ్వర్యాలు ప్రశంసాలను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ happy birthday to you Varaprasad sir గారికి.
హాజరైన హాజరై Thank you.
Thanks.
Okay, the same. నువ్వు ఎన్ని జరుపుకుంటావు?
మాది అయిపోయింది ఇంకా next.
Thank you, thank you. Okay okay, thank you బిడ్డ.
మళ్ళీ ఒక్కసారి.
జన్మదిన శుభాకాంక్షలు.
ఓకే.
ఇదా బా.